నారదుడు తిరిగి ఇట్లడిగెను: ప్రభు నారాయణ, మీరు రూపగుణములు, యశస్సు, తేజస్సు, కాంతి సంపన్నులైన కారణమున నాకు సాక్షాత్తు మీరు భగవంతుడగు నారాయణుడే. మునీంద్ర, మీరు జ్ఞానులలో, సిద్ధులలో, యోగులలో, తపస్వులలో, వేదవేత్తలలో శ్రేష్ఠులు. మీరు మీ కృప వలన నేను దేవి మహాలక్ష్మి యొక్క మహాద్భుతమగు ఉపాఖ్యానమును తెలుసుకొంటిని. మీరు సముచితమని తలంచినచో భగవతి స్వాహ, భగవతి స్వధ, భగవతి దక్షిణల చరిత్రను మహత్యమును వినిపింపుడు అని అడిగెను. సూతుడు ఇట్లు చెప్పెను: మునులారా, నారదుని మాటలను విని మునివరుడగు నారదుని మాటలను విని నారాయణుడు ఇట్లు నవ్వెను. అతడు పురాణములలో చెప్పిన ప్రాచీనోపాఖ్యానమును చెప్పనారంభించెను. భగవంతుడు అగు నారాయణుడు ఇట్లు చెప్పెను: మునీంద్ర, ఇది సృష్టి సమయపు విషయము. దేవతలకు భోజనము లభించకుండెను. అందువలన వారు మొదట బ్రహ్మలోకమునందలి మనోహరమగు బ్రహ్మసభకు వెళ్ళిరి. మునీంద్ర, అచ్చటకు వెళ్ళిన వారు తమ ఆహారమునకై బ్రహ్మను ప్రార్థించిరి. వారి మాటలను విని బ్రహ్మ, బ్రాహ్మణులు హవనమును చేయుదురు, వాటి వలన మీ భోజనమునకు ఏర్పాట్లు జరుగును అనెను. తదనంతరము దీని కొరకు బ్రహ్మ భగవంతుడగు శ్రీకృష్ణుని స్తుతించెను. నారదుడు ఇట్లడిగెను: భగవంతుడగు శ్రీహరి తన కళతో యజ్ఞరూపమున ప్రకటితమయ్యెను. బ్రాహ్మణులు ఆ యజ్ఞమునందు దేవతలను ఉద్దేశించి హవిస్సును ప్రసాదించెదరు. అది ఏమి యగును అని అడిగాను. అప్పుడు భగవంతుడగు నారాయణుడు ఇట్లు తెలిపెను: మునివర, బ్రాహ్మణులు, క్షత్రియులు మొదలగు వర్ణముల వారు భక్తితో చేయు హవనములు దేవతలకు లభ్యమగుటలేదు. అందువలన వారందరూ ఉదాసీనులై బ్రహ్మసభకు వెళ్ళిరి. అచ్చటకు వెళ్ళి వారు బ్రహ్మతో ఆహారము లభించుటలేని కారణమును తెలిపిరి. బ్రహ్మ దేవతల ప్రార్థనను విని మనస్సును నిశ్చలముగా ఉంచుకొని భగవంతుడగు శ్రీకృష్ణుని శరణుజొచ్చెను. అప్పుడు భగవంతుని ఆదేశానుసారము బ్రహ్మ ధ్యానమునరించి భగవతి మూల ప్రకృతిని ఉపాసించసాగెను. అప్పుడు సర్వశక్తి స్వరూపిణియగు స్వాహాదేవి భగవతి భువనేశ్వరి కళతో ప్రకటిత అయ్యెను. ఆ పరమ సుందరి దేవీ విగ్రహము శ్యామకాంతితో శోభిల్లుచుండెను. ఆ మనోహరియగు దేవి చిరునగవుతో విరాజిల్లుచుండెను. భక్తులను అనుగ్రహించటకు ఆతురత చెందు చిత్తము కల ఆ భగవతి స్వాహ బ్రహ్మ సముఖమునకు చేరి ఆయనతో ఇట్లు పలికెను: పద్మయోని, వరమడుగుము. తదనంతరము బ్రహ్మ భగవతి వచనములను విని ఆశ్చర్యముతో పలికెను. బ్రహ్మ ఇట్లనెను: దేవి, నీవు పరమసుందరివి, కృపతో అగ్నికి దహనశక్తివి కమ్ము. నీవు లేకుండా అగ్ని ఆహుతులను భస్మము చేయుటకు అసమర్థుడై ఉన్నాడు. మంత్రము యొక్క చివర నీ నామమును జోడించి ఉచ్చరించి దేవతలకు హవన పదార్థములు అర్పించినచో అవి దేవతలకు సహజముగానే లబ్ధమగును.
అంబిక, నీవు సర్వసంపదల స్వరూపిణివి, శ్రీరూపిణీ దేవివి, అగ్నికి పత్నివి, గృహ స్వామినివి కమ్ము. దేవతలు మానవులు నిన్ను సదా పూజించెదరు. బ్రహ్మ మాటలను విని స్వాహాదేవి ఉదాసీన అయ్యెను. తదనంతరము ఆమె స్వయముగా తన అభిప్రాయమును బ్రహ్మ ముందు వ్యక్తము చేసెను. భగవతి స్వాహా ఇట్లు పలికెను: బ్రహ్మదేవ, నేను దీర్ఘకాలము తపమునరించి భగవంతుడగు శ్రీకృష్ణుని ఉపాసించెదను. ఆ పరబ్రహ్మ భగవంతుడగు శ్రీకృష్ణుడు తప్ప అన్నియును స్వప్నము వలె కేవలము భ్రమయే. నీవు జగత్తును రక్షించెదవు. శంకరుడు మృత్యువు మీద విజయమును పొందెను. శేషనాగుడు విశ్వమును మోయును. ధర్మమునకు ధార్మిక పురుషులను తెలుసుకొను యోగ్యత ప్రాప్తించెను. గణేశుడు దేవ సమాజమునందు ప్రప్రథముగా పూజలందుకొనెను. ప్రకృతిదేవి అందరి చేత పూజింపబడును. ఇదంతయు భగవంతుడగు ఆ శ్రీకృష్ణుని ఉపాసించిన ఫలమే. పైన చెప్పిన దేవతలందరూ విధి విధానముగా శ్రీకృష్ణుని ఆరాధించిరి. భగవంతుడగు శ్రీకృష్ణుని సేవకులగుట చేతనే ఋషులు మునిగణములు సర్వత్రా సమ్మానితులు అగుచున్నారు. అందువలన నేను కూడా ఆ పరమప్రభువు శ్రీకృష్ణుని చరణ కమలములను చింతన చేయగోరుచున్నాను. బ్రహ్మతో ఇట్లు పలికి ఆ కమలముఖి స్వాహాదేవి నిరామయ భగవానుడగు శ్రీహరిని గురించి తపమునరించుటకు వెళ్ళిపోయెను. తదుపరి ఒంటికాలి మీద నిలుచొని నిశ్చలమగు మనస్సుతో అనేక సంవత్సరములు తపమనరించెను. అప్పుడు ప్రకృతికి అతీతుడగు నిర్గుణ పరబ్రహ్మ శ్రీకృష్ణుడు ఆమెకు తన దర్శన భాగ్యమును కలిగించెను. భగవంతుని పరమ కమనీయ సౌందర్యమును చూసి సురూపిణియగు ఆ స్వాహాదేవి మూర్ఛిల్లెను. దానికి కారణము ఆ కాముకీదేవి ఆ కామేశ ప్రభువును దీర్ఘకాలము తర్వాత చూసెను. చిరకాలము తపమునరించిన తరువాత దాని వలన క్షీణ శరీరయగు స్వాహాదేవి అభిప్రాయమును సర్వజ్ఞుడు భగవంతుడు అగు శ్రీకృష్ణుడు అవగతము చేసుకొనెను. అతడామెను లేవనెత్తి తన ఒడిలో కూర్చొనబెట్టుకొనెను. భగవంతుడగు శ్రీకృష్ణుడు ఇట్లు నుడివెను: కాంత, నీవు వరాహకల్పమునందు నాకు ప్రియురాలవు కమ్ము. నీ పేరు నాగ్నజితియగును. రాజగు నగ్నజిత్తు నీ తండ్రియగును. ఇప్పుడు నీవు దహన శక్తితో సంపన్నవై అగ్నికి ప్రియపత్నివి అగుము. నా దయవలన నీవు మంత్రముల అంగమై పూజలందుకొందువు. అగ్నిదేవుడు నిన్ను తన గృహస్వామినిగా చేసుకొని భక్తిభావముతో పూజించును. పరమరమణీయ దేవివై నీవతని వెంట హాసవిలాసములను జరుపు సౌభాగ్యమును పొందుదువు. నారద ఇట్లు స్వాహాదేవితో సంభాషించి భగవంతుడగు శ్రీకృష్ణుడు అంతర్ధానుడయ్యెను. అప్పుడు ఆ స్వామి ఆదేశానుసారము భయపడుచు అగ్నిదేవుడచటకు వచ్చెను. సామవేదమునందు చెప్పబడిన విధానముతో జగజ్జననియగు భగవతిని ధ్యానింపసాగెను. తదనంతరము అతడు దేవిని పూజించి స్తుతించెను. తదుపరి భగవతి స్వాహాదేవికి అగ్నిదేవునకు మంత్రపూర్వకముగా వివాహ సంస్కారము సంపన్నమయ్యెను.
100 దివ్య సంవత్సరముల వారు ఆనందముతో గడిపిరి. పరమ సుఖప్రదమగు నిర్జన ప్రదేశములందు వారు విహరించుచుండిరి. అప్పుడు అగ్నిదేవుని తేజస్సుతో స్వాహాదేవి గర్భవతి అయ్యెను. 12 దివ్య సంవత్సరముల ఆమె గర్భమును ధరించి ఉండెను. తదుపరి దాక్షిణాగ్ని, గార్హపత్యాగ్ని, అహవనీయాగ్ని మొదలగు వారు క్రమముగా మనోముగ్ధులగు పరమసుందరులైన 5 పుత్రులు వారికి కలిగిరి. అంత మునులు, బ్రాహ్మణులు, క్షత్రియులు మొదలగు శ్రేష్ఠవర్ణముల వారందరూ స్వాహాంత మంత్రములను ఉచ్చరించుచు అగ్నియందు హవనములు చేయసాగిరి. దేవతలకది ఆహార రూపమున లభ్యమగుచుండెను. స్వాహాయుక్త ప్రశస్త మంత్రములను ఉచ్చరించిన పురుషునకు మంత్రమును పఠించిన మాత్రమున సిద్ధి ప్రాప్తించును. విషహీనమగు సర్పము, వేదహీనుడగు బ్రాహ్మణుడు, పతిసేవా విహీనయగు భార్య, విద్యలేని పురుషుడు, పండ్లు కొమ్మలు లేని వృక్షములు నింద్యము. అట్లే స్వాహాహీనమైన మంత్రముతో చేయబడిన హవనము ఏ ఫలమును ప్రసాదింపదు. అప్పుడా బ్రాహ్మణులందరూ మిగుల సంతుష్టులైరి. దేవతలకు ఆహుతులు లభింపసాగెను. మునీంద్ర, భగవతి స్వాహాదేవికి సంబంధించిన సమస్త ఉపాఖ్యానమును నేను నీకు వినిపించితిని. ఈ ప్రసంగము సౌఖ్యదాయకము, మోక్షమును ప్రసాదించును, పరమ ఉపయోగకరము, రహస్యముతో నిండినది. ఇక నీవేమి వినదలుచుకున్నావో తెలుపుము అనెను. నారదుడు ఇట్లు పలికెను. ప్రభు మునీశ్వర, ఇప్పుడు నాకు అగ్నిదేవుడు స్వాహాదేవిని పూజించి స్తుతించిన విధానమును ధ్యానమును కృపాయత్త చిత్తుడవై తెలుపుము అనెను. భగవంతుడు నారాయణుడు ఇట్లు అనెను. బ్రాహ్మణోత్తమ మునీంద్ర, భగవతి స్వాహాదేవి యొక్క ధ్యాన స్తోత్ర పూజా విధానములు సామవేదమునందు చెప్పబడినవి. అదియే నీకు తెలిపెదను. సావధానుడవై వినుము. ఫలప్రాప్తి కొరకు సకల యజ్ఞములు ప్రారంభమునందు సాలగ్రామ ప్రతిమను కాని లేక కలశమునందు కాని యత్నపూర్వకముగా భగవతి స్వాహాదేవిని పూజించి యజ్ఞమును ప్రారంభించవలెను. స్వాహాదేవి అంగమయ మంత్రములతో సంపన్నమైనది. ఈమె దివ్య విగ్రహము మంత్రసిద్ధి స్వరూపము. ఈమె స్వయం సిద్ధి కళ్యాణమయి మానవులకు సిద్ధిని కర్మఫలమును ప్రసాదించుటయందు మిగుల నేర్పరి. మునీంద్ర, ఇట్లు ధ్యానించి మూలమంత్రముతో పాద్యాదులను సమర్పించవలెను. తదుపరి స్తోత్రమును పఠించిన మానవులకు సకల సిద్ధులు సులభమగును. మూలమంత్రముతో భక్తిపూర్వకముగా స్వాహాదేవిని పూజించవలెను. అట్టివాని మనోరథములన్నీయు పూర్తియగుటలో సందేహమేమీయునూ లేదు. అగ్నిదేవుడు ఇట్లనెను. స్వాహ వహ్నిప్రియ వహ్నిజాయ సంతోషకారిణి శక్తి క్రియ కాళదాత్రి పరిపాకకరి ధ్రువ గతి నరదాహిక గతి నరదాహిక దహనక్షమ సంసారసారరూప ఘోర సంసారకారిణి దేవ జీవన రూప దేవ పోషణకారిణి. ఈ 16 నామములు స్వాహాదేవికి కలవు. దీనిని పఠించు పుణ్యాత్ముడు ఈ లోకమున పరలోకమున కూడా సకల సిద్ధులను పొందును. అట్టివాని ఏ శుభకార్యము అసంపూర్ణముగా ఉండదు. ఈ 16 నామముల ప్రభావమున పుత్రులు లేనివారు పుత్రవంతులగుదురు, భార్య లేనివారు భార్యను కూడి ఉందురు. స్వాహా వహ్నిప్రియ వహ్నిజాయ సంతోషకారిణి శక్తి క్రియా కాలదాత్రి పరిపాకకరీ ధ్రువ గతి సదానరాణాంచ దాహికా దహనక్షమా సంసారసార రూపా చ ఘోర సంసారతారిణి దేవజీవన రూపా చ దేవపోషణకారిణి. షోడశైతాని నామాని యః పఠేద్ భక్తి సంయుతః సర్వసిద్ధిర్భవేత్ తస్య ఇహలోక పరత్ర చ. భగవంతుడగు నారాయణుడు ఇట్లు చెప్పెను: మునీంద్ర, ఇప్పుడు స్వధాదేవి ఉత్తమ ఉపాఖ్యానమును చెప్పెదను వినుము. పితరులకు ఇది తృప్తిని కలిగించును, శ్రాద్ధానము యొక్క ఫలమును పెంపొందించును. జగత్స్రష్ట బ్రహ్మ సృష్ట్యారంభమున ఏడుగురు పితరులను సృజించెను. నలుగురు మూర్తిమంతులు, ముగ్గురు తేజోరూపులు, సుఖరూపులు, మనోహరులగు ఈ ఏడుగురు పితరులను చూసి వారు వారి భోజనమునకు శ్రాద్ధ తర్పణపూర్వకముగా ఇవ్వబడిన పదార్థములను నిశ్చయించిరి. స్నానము, తర్పణము, శ్రాద్ధము, దేవపూజనము అటులనే ప్రతిదినము త్రికాల సంధ్యలు బ్రాహ్మణుల పరమ కర్తవ్యము. ఈ విషయము శృతియందు ప్రసిద్ధము, నిత్యము. త్రికాల సంధ్యలు, శ్రాద్ధము, తర్పణము, బలి, వేదఘోష చేయని బ్రాహ్మణుడు అజగర సర్పముతో సమానమని తెలుసుకొనవలెను. దేవి సేవ చేయకుండా, భగవంతునికి నైవేద్యమును సమర్పించకుండా భుజించు వ్యక్తి జీవన పర్యంతము అపవిత్రుడై ఉండును. అతనికి ఎట్టి శుభకార్యమనరించుటకు అధికారముండదు. ఇట్లు బ్రహ్మదేవుడు పితరుల ఆహారము కొరకు శ్రాద్ధాదుల విధానమును ఏర్పరిచి వెళ్ళిపోయెను. కానీ బ్రాహ్మణులు మొదలగు వ్యక్తులచే ఇవ్వబడిన కవ్య పదార్థములను పితరులు పొందలేకపోయిరి. అందువలన వారందరూ ఆకలితో బాధపడుచు ఉదాసీనులై బ్రహ్మసభకు వెళ్ళిరి. వారచటకు వెళ్ళి బ్రహ్మకు అన్ని విషయములను నివేదించిరి. అప్పుడు మహానుభావుడగు విధాత ఒక పరమసుందర మానస కన్యను ప్రకటించెను. వందల కొలది చంద్రప్రభలతో సమాన ముఖము గల ఆ దేవి రూప యవ్వన సంపన్న సాధ్వియగు ఆ దేవి యందు విద్య, గుణములు, బుద్ధి, రూపము సమగ్రముగా విద్యమానమై ఉండెను. తెల్లని చంపకము వలె ఆమె ఉజ్వలమైన వర్ణమును కలిగి ఉండెను. ఆమె రత్నమయ భూషణములతో విభూషితయ్యే ఉండెను. మూల ప్రకృతి జగదంబ అంశమున జన్మించి ఆ దేవి చిరునగవుతో శోభిల్లుచుండెను.
సదా విశుద్ధురాలై వరదాయిని అయి కళ్యాణ స్వరూపిణి అయిన ఆ సుందరికి స్వధ అని నామకరణము చేయబడెను. భగవతి లక్ష్మి యొక్క సకల శుభలక్షణములు ఆ దేవిలో విద్యమానములై ఉండెను. ఆమె తన చరణకమలములను శతదళ పద్మము మీద ఉంచి ఉండెను. ఆమె ముఖము నేత్రములు వికసిత కమలముల వలె సుందరముగా ఉండెను. ఆమె పితరులను పత్నిగా చేయబడినది. బ్రహ్మ పితరులను సంతృప్తి కలిగించుటకు తుష్టి స్వరూపిణియగు ఈమెను పత్నిగా అతనికి సమర్పించెను. మంత్రము యొక్క చివర స్వధాను జోడించి ఉచ్చరించవలెను. పితరులను ఉద్దేశించి పదార్థములను అర్పించవలెను. ఈ గోపనీయ విషయము కూడా బ్రాహ్మణులకు తెలిపిరి. అప్పటి నుండి బ్రాహ్మణులు ఈ క్రమముతోనే పితరులకు కవ్యమును వసగసాగిరి. ఇట్లు దేవతల కొరకు వస్తువులను దానమనరించినప్పుడు స్వాహా శబ్దమును పితరులకు స్వధా శబ్దము ఉచ్చరించుట శ్రేష్టముగా భావింపబడెను. ఈ సమయమున దేవతలు, పితరులు, బ్రాహ్మణులు, మునులు, మానవులు వీరందరూ మిగుల ఆదరముతో శాంతస్వరూపిణియగు భగవతి స్వధాను పూజించి స్తుతించిరి. దేవి వరప్రసాదమున వారందరూ పరమ సంతుష్టులైరి. వారందరి కోరికలన్నీయును తీరెను. మునీంద్ర, ఇట్లు భగవతి స్వధాదేవి యొక్క సంపూర్ణ ఉపాఖ్యానమును వర్ణించి నీ ఎదుట ఉంచితిని. ఇది అందరికీ నీ తృప్తి కలిగించున్నది. మరలా ఇంకేమి వినగోరుచున్నావో తెలుపుము అనెను. నారదుడు ఇట్లడిగెను. వేదవేత్తలలో శ్రేష్ఠుడవగు మహాముని, ఇప్పుడు నేను స్వధాదేవి యొక్క పూజా విధానమును, ధ్యానమును, స్తోత్రమును వినగోరుచున్నాను. దీనిని తెలిపి నన్ను అనుగ్రహింపుడు అనెను. భగవంతుడగు నారాయణుడు ఇట్లు పలికెను. బ్రాహ్మణోత్తమ, స్వధా యొక్క ధ్యాన స్తవములు మంగళమయములు. అశ్విని మాస కృష్ణపక్ష త్రయోదశి నాడు మఖా నక్షత్రమున లేక శ్రాద్ధ దినమున ప్రయత్నపూర్వకముగా భగవతి స్వధాను పూజించవలెను. దాని తర్వాత శ్రాద్ధమును పెట్టవలెను. అభిమాన బుద్ధి గల బ్రాహ్మణుడు స్వధాదేవిని ఉపాసించకుండా శ్రాద్ధమునరించినచో అతడు పెట్టు శ్రాద్ధము తర్పణములు సఫలము కావు. ఈ భగవతి స్వధ బ్రహ్మ యొక్క మానసపుత్రిక. ఈమె సదా తరుణావస్థలోనే ఉండును. పితరులు ఎల్లవేళలా ఈమెను పూజింతురు. ఈ దేవి కృప వలననే శ్రాద్ధ ఫలితము దక్కును. అట్టి ఈ దేవిని నేను ఉపాసించదను. ఇట్లు ధ్యానమునరించి రాయి మీదకు కానీ లేక మంగళప్రదమగు కలశము మీదకు కానీ ఈ దేవిని ఆవాహనము చేయవలెను. తదనంతరము మూలమంత్రముతో పాద్యాది ఉపచారముల ద్వారా ఈ దేవిని పూజించవలెను. మహాముని, ఈ మహామంత్రమును ఉచ్చరించి బ్రాహ్మణుడు ఈమెను పూజించి స్తుతించి ప్రణామము చేయవలెను.
బ్రహ్మపుత్రుడవు విజ్ఞానివియగు నారద, ఇప్పుడు స్తోత్రమును వినుము. ఈ స్తోత్రము మానవుల సమస్త కోరికలను తీర్చును. పూర్వకాలమున బ్రహ్మ దీనిని పఠించెను. భగవంతుడగు నారాయణుడు ఇట్లు చెప్పెను: నారద, స్వధా శబ్దమును ఉచ్చరించినంత మాత్రముననే మానవుడు తీర్థస్నాతుడని భావింపబడును. అతడు సకల పాపముల నుండి ముక్తుడై వాజపేయ యజ్ఞ ఫలమునకు అధికారియగును. స్వధ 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 అని మూడుసార్లు ఆ దేవి నామమును స్మరించినచో శ్రాద్ధము, బలి, తర్పణముల ఫలమును పురుషుడు పొందగలడు. శ్రాద్ధ సమయమున పురుషుడు సావధానుడై స్వధాదేవి స్తోత్రమును వినినచో అతడు శ్రాద్ధ ఫలమును పొందును. ఇందులో సందేహము లేదు. స్వధ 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 అను ఈ పవిత్ర నామము త్రికాల సంధ్యా సమయములందు పఠించు మానవులకు పుత్రుడు, సద్గుణ సంపన్నురాలు, వినయము కల పతివ్రతయగు ప్రియమైన భార్య లభించును. దేవి, పితరులకు నీవు ప్రాణ సమానవు, బ్రాహ్మణులకు జీవన స్వరూపిణివి. నిన్ను శ్రాద్ధ అధిష్టాత్రి దేవిగా చెప్పుదురు. నీ కృప వలననే శ్రాద్ధ తర్పణాదుల ఫలము లభించును. సువ్రత, నీ విగ్రహము నిత్యము, సత్యము, పుణ్యప్రదము అగును. నీవు సృష్టి సమయమున ప్రకటితమగుదువు, ప్రళయకాలమున తిరోభావగుదువు. నీవు ప్రణవస్వరూపవు. స్వస్తి స్వాహ స్వధ దక్షిణామయువగు దేవి నీకు నమస్కరించెదను. నాలుగు వేదముల ద్వారా కర్మఫలమును సంపన్నమనరించుటకు నీవు నిరూపితవైతివి. కర్మలను సంపూర్ణమనరించుటకే ఈశ్వరుడు ఈ నీ నాలుగు రూపములను తయారు చేసెను. ఇట్లు దేవి స్వధా మహిమను గానము చేసి బ్రహ్మ తన సభయందు విరాజమానుడయ్యను. ఇంతలో ఆకస్మికముగా భగవతి స్వధ ఆయన ఎదుట ప్రకటిత అయ్యను. అప్పుడు పితామహుడు కమలనయనియగు ఆ దేవిని పితరులకు సమర్పించెను. ఆ దేవిని పొంది పితరులు అత్యంత ప్రసన్నులైరి. వారు ఆనంద విహ్వలులైరి. ఇదియే భగవతి స్వధా యొక్క పవిత్ర స్తోత్రము. సమాహిత చిత్తముతో ఈ స్తోత్రమును శ్రవణము చేసిన పురుషుడు సకల తీర్థములందు స్నానము చేసిన వాడగును. అతని సకల మనోరథములు ఫలించును. స్వధా స్వధా స్వధేత్యేవం త్రిసంధ్యం యః పఠేన్నరః ప్రియాం వినీతాం స లభేత్ సాధ్వీం పుత్రగుణాన్వితాం పితౄణాం ప్రాణతుల్యాం త్వం ద్విజజీవనరూపిణి శ్రాద్ధాధిష్టాతృదేవీ చ శ్రాద్ధాదీనాం ఫలప్రద పుణ్యరూపాసి నిత్యాం త్వం సత్యరూపాసి సువ్రతే. ఆవిర్భావతిరోభావౌ సృష్టౌ చ ప్రళయే తవ కర్మ పూర్తార్థమే వైత ఈశ్వరేణ వినిర్మిత.
స్వధా స్వధా స్వధేత్యేవం త్రిసంధ్యం యః పఠేన్నరః ప్రియాం వినీతాం స లభేత్ సాధ్వీం పుత్రగుణాన్వితాం. పితॄణాం ప్రాణతుల్యాత్వం ద్విజజీవనరూపిణి శ్రాద్ధాధిష్టాతృదేవీ చ శ్రాద్ధాదీనాం ఫలప్రదా పుణ్యరూపాసి నిత్యాత్వం సత్యరూపాసి సువ్రతే ఆవిర్భావతిరోభావౌ సృష్టౌ చ ప్రళయే తవ. ఓం స్వస్తిశ్చ నమస్వాహా స్వధా త్వం దక్షిణా తథా నిరూపితాశ్చతుర్వేదైః ప్రశస్తాః కర్మిణాం పునః కర్మపూర్త్యర్థమేవైతా ఈశ్వరేణు వినిర్మితా. ఇది స్వధాస్తోత్రం.